ఏపీలో మరో కొత్త కార్యక్రమం. అవును, నెలలో ఒకరోజు స్వచ్ఛాంధ్ర కోసం.
And which two?
కందుకూరులో జరిగిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్లో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అయితే కొత్త కార్యక్రమాన్ని ప్రకటించారు.
Just one. One, 1 and 3. 1 and 3. So this is a bonus for elimination.
మన ఇంటిని ఎలా శుభ్రంగా ఉంచుకుంటామో పరిసరాలను కూడా అలాగే ఉంచుకోవాలి.
This one, this one, and this one.
అప్పుడే రాష్ట్రం శుభ్రంగా ఉంటుంది, Swachhandhra సాధ్యమవుతుంది.
Now we have the choice of this is 2 and that is 4.
దీనికోసం నెలలో ఒకరోజు మూడో శనివారం, ప్రతి నెల మూడో శనివారం అందరూ కలిసి పని చేద్దాం అని CM Chandrababu పిలుపునిచ్చారు.
I want to just take 1 for you and leave 1 for me.
స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ Divas కార్యక్రమంలో భాగంగా సో నెల్లూరు జిల్లాలో ఈ Kandukur గ్రామంలో అయితే, అంటే Kandukur గ్రామంలో ఈయనైతే ప్రారంభించారనమాట.
Which one will you take? 2 or 4? You want to take 2? Take the 2, we're taking it outside. Okay.
మనలో చాలామంది నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేస్తూ ఉంటామని, అలాంటి వారే ఇక్కడ పార్వతీపురానికి చెందిన పద్మజ, మచిలీపట్నానికి చెందిన విశ్రాంత ఉపాధ్యాయులు ముంతాజ్ అన్నారు.
Here, it has a little bit surprise for you.
వారు చేపట్టిన పరిసరాల పరిశుభ్రత, చెత్త నుంచి ఇవన్నీ కూడా సేకరించి ఇవన్నీ క్లీన్ చేయడం, ఇవన్నీ తయారు చేయడం అనేది సో ఎంతో గొప్ప విషయం అని చెప్పేసి అన్నారు.
Okay, can you please do the honor of opening this What is that? A little bit surprise that I have for you.
అందువల్ల రాష్ట్రంలో ఇక నుంచి ప్రతి నెల మూడో శనివారం ప్రతి అందరూ కూడా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని అయితే పాటించాలని చెప్పేసి తెలియజేశారన్నమాట.
Okay. Suitcase has 6 sides
సో ఇది మనకు అప్డేట్.
and that says
ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.